అప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తుంది, రైతు బంధు వస్తుంది, రైతు రుణమాఫీ అవుతుంది, ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుంది, మిషన్ భగీరథ మంచినీళ్ళు వస్తాయి. ఇవన్నీ కూడా కేసీఆర్ గారు దిగిపోగానే మనం కరెంటు కటక ఇట్లా బంద్ చేస్తే ఆగిపోతుంది చూడు, అట్లా ఆగిపోతుంది. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నిధులు ఉంటాయి. కేసీఆర్ గారు దిగిపోగానే తెలంగాణ రాష్ట్ర నిధులు, భూములు, ఖనిజాలు, ఇంకేమైనా ఆస్తులు ఏమైనా కేసీఆర్ ఎత్తుకపోయినాడు. ఎటు పోయినాయి? మంచినీళ్ళు ఎందుకో చక్కగా వస్తలేవు, కళ్యాణ లక్ష్మి ఎందుకో చక్కగా ఇస్తలేవు. సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఉన్నప్పుడు రెండు లక్షలు, మూడు లక్షలు, చివరికి తొమ్మిది, పది, పన్నెండు లక్షలు కూడా ఇచ్చినాం. ఇలా అరవై వేలకు మించి ఈయనకి లేదు. అరవై వేలు కూడా ఎవరో ఒక నాయకుడిని పట్టుకోపోయి పైరవ్ చేయాలి, వానికి ఇరవై ముప్పై తగలబెడితే అరవై వస్తాయి. ఇవాళ గొప్పగా చెప్పుకుంటున్నారు ఇందిరమ్మ ఇల్లు అని. ఇందాక సోదరుడు చెప్పిండు బద్దునాయక్ గారు, నేను మా ఊర్లో కూడా విన్నా ఒక మాట. ఏమయ్యా బాబు, మా మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నీకు ఇల్లు ఎట్ట పెట్టరా అంటే, ఏముంది సార్ యాభై వేలు ఇస్తే ఎవరికైనా ఇస్తారు, అవసరమా? ఈయన ఇచ్చే యాభై వేలు లంచం తీసుకొని ఇల్లు ఇచ్చి వాడు అప్పుల పాలై, ఈయన ఇచ్చిన ఐదు లక్షలలో కమిషన్ ఎంత పోతుంది, పర్సెంటేజ్ ఎంత పోతుంది, జిఎస్టీ ఎంత పోతుంది, తర్వాత చివరికి వీడు ఉన్న ఒక ఎకరమో రెండు ఎకరాలు అమ్ముకుంటే తప్ప ఆ ఇల్లు పూర్తి కాదు. ఏమంటారు ఇందిరమ్మ ఇల్లు మేస్త్రి మూడు లక్షల డెబ్బై వేలట ఒకడు కట్టేటోడు మేస్త్రికి, యాభై వేలేమో ఈయనకి ఇవ్వాలి లీడర్కి, మూడు లక్షల డెబ్బై వేలు ఆయనకి ఇవ్వాలి అంటే నాలుగున్నర లక్షలు పోయినట్టే. ఒక లక్ష రూపాయల కొరకు ఆయన ఇచ్చేది ఏంది, పైరవేంది? మొన్న అయితే మీ ఊర్లో అయినా ఒక ఆయన ఫోన్లోనే చేస్తాడు, ఫోన్పే నాకు కొట్టరాదు పైసలు, లంచం పైసలు. మరి వాడు వచ్చి ఇచ్చిన నాకు కూడా ఒప్పుకోలేదు, వాడిని ఫోన్లోనే కొట్టాలట పైసలు. అడుగుతాడు, ఆడు తొందరగా చెప్పు, నువ్వు ఐదు పది నిమిషాలు చెప్పి కొడతావా లేకుంటే ఇంకొక పేరు మార్చేయనా? ఇదా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన. పనికి మాలినోళ్ళు మొత్తం అవినీతే. నిన్న మొన్న వాట్సాప్లలో వింటారు కదా, కోటి రూపాయలు పెట్టి నేను క్యాంప్ ఆఫీస్ కట్టిస్తే, బిల్డింగ్ మొత్తం కట్టిస్తే ఆయన దాంట్లో సోఫాలట, కుర్చీలకట కోటి ఇరవై లక్షలట. ఏమంటారు, చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు. ఇదేమైనా అర్థం ఉన్నదా? ఎవరి పైసలు అవి? ఆ గాంధీనగర్లో ఒక రోడ్ వేయి, ఇంకేమైనా వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే తీర్చు, కరెంటు బాగా చేయి, అలాంటివి చేయాలి. కానీ నేను ఉండేది మాత్రం విలాసవంతంగా ఏం కోట్ల రూపాయలతోటి ఏం ఫర్నిచర్ తెస్తావు? నేనున్న ఇల్లే కదా, ఆడ నేను సంసారం చేసే వచ్చిన, నేను పడుకున్న మంచం ఉన్నది, నేను కూర్చున్న కుర్చీ ఉన్నది, నా ముందున్న టేబుల్ ఉన్నది. ఏ కోటి పద్నాలుగు లక్షలు పెట్టి దాంట్లో ఏం చేయాలి అంటే డబ్బులు అనేది ఎట్లయినా అనవసరమైన దుబారా ఖర్చు అంటే కార్యకర్తలు పంచిపెట్టాలి వాళ్ళు చేసే కార్యక్రమాలు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది ఒక్క మాట అయినా నిజం ఉంటుందా? మేము చెప్పక్కర్లేదు, రోజు మీరు చూస్తున్నారు ఎన్ని అబద్ధాలు మాట్లాడతాడు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, ఎంతమందికి అయింది? ముప్పై శాతం మంది కూడా వందలో ముప్పై ముప్పై శాతం మందికి రైతు రుణమాఫీ జరగలే. రైతు బంధు పేరు మీద నువ్వు ఇప్పటికే నువ్వు ప్రభుత్వం అధికారంలో వచ్చి ఇరవై ఇరవై నెలలైంది, రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు. పోయిన యాసంగిలో ఎగ్గొట్టినావు, మొన్న వానాకాలం ఎగ్గొట్టినావు, మొన్న ఏదో మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మొన్న ఒకసారి వేసినావు తొమ్మిది వేల కోట్లు, దానికంటే ముందు ఎరగొట్టినావు.
కేసీఆర్ గారు రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రోడ్లకు, బిల్డింగ్లకు ఇచ్చిండు అన్నావు. మరి నువ్వు ఏడ తీసినావు? ఎన్ని ఎకరాలు తీసినావు చెప్పరాదా? మళ్ళీ నువ్వు అదే పని చేసినావు కదా, ఏమైనా తగ్గించినావా? కాబట్టి అవన్నీ కూడా ఎన్ని మాటలు చెప్తున్నారంటే కరెంట్ ఎటు పోయింది? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇన్ని ఇబ్బందులు పడ్డామా? నేను ఈ మధ్యన వ్యవసాయం చేస్తున్నా, నా ట్రాన్స్ఫార్మర్ నాలుగు సార్లు కలిపోయింది. మోటార్లు అయితే ఒక్కో మోటార్ నాలుగు సార్లు కలిపోతుంది. లో వోల్టేజ్, కరెంట్ ఉండదు. దానికి పాత రోజులలో మనం ఎట్లా ఇబ్బంది పడ్డామో అట్లా పడుతున్నాం. ఇంకా మన దగ్గర.